Welcome to Stv news. ఓబీసీల పోరుబాట పుస్తక రచయిత పి నరహరి పృథ్వీరాజ్ సింగ్ పుస్తక ఆవిష్కరణ సభలో పాల్గొన్న ఈటెల రాజేందర్, మహేష్ కుమార్ గౌడ్తో పాటు తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బృందం నాంపల్లి నందమూరి తారక రామారావు ఆడిటోరియం తెలుగు విశ్వవిద్యాలయంలో బీసీల పోరుబాట పుస్తక ఆవిష్కరణ జరిగింది. ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరి పృథ్వీరాజ్ ఓబీసీల పోరుబాటు మరియు పుస్తకాన్ని రచించడం జరిగింది. పుస్తక ఆవిష్కరణ తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి అన్ని పార్టీల, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాల నాయకులు ఆహ్వానం మేరకు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, మేధావులు, అడ్వకేట్, రాజకీయ నాయకులైన ఈటెల రాజేందర్, శ్రవణ్ కుమార్, ప్రముఖ నాయకుడు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పృథ్వీరాజ్, ముఖ్య నాయకులుగా మహేందర్ యాదవ్, తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్య వేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న, ముదిరాజ్ వనపర్తి మరియు జిల్లా గొర్రెల మేకల సహాయ కార్యదర్శి సంఘం అధ్యక్షులు మధు యాదవ్ గారు, మురళీధర్ దేశ్ పాండే, యాదవ్ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీ యాదవ్, బెంగళూరు బీసీ నాయకులు లక్ష్మణ్ యాదవ్, బేరి చంద్రశేఖర్ యాదవ్, అనేక మంది పెద్దలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయటం జరిగింది.